యేసు కన్యకకు పుట్టాడని చెప్పడానికి కోట్ చేసిన రెఫరెన్స్కి మీనింగ్ అది కాదు.
ఆహా.
యెషయా 7:14లో కన్యక అని లేదు. అది మీరు కావాలని తప్పుగా తర్జుమా చేశారు. అక్కడ హాల్మా అని హెబ్రీ పదం రాయబడింది. దానికి స్త్రీ అని అర్థం. దీనికి నీ ఎక్స్ప్లెనేషన్ చెప్పు. నువ్వు చెప్పలేకపోతే నీ యేసు పుట్టుకే తప్పు.
ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు?
రే కూల్, కోపం వస్తే ఆత్మ నడిపింపును గ్రహించలేం. మీ ప్రశ్నపై నాకు రెండు ప్రశ్నలు ఉన్నాయి. మీ ప్రశ్నకు మీతోనే సమాధానం చెప్పిస్తాను. అడగమంటారా?
అడుగు.
హాల్మా అంటే కన్యక కాదు అని అర్థం వస్తుందా? రెబ్కా నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ కన్యక లేదా వివాహితురాలా?
కన్యకే.
ఫరో కుమార్తె మోషేను పెంచుకోవడానికి తీసుకునేటప్పటికీ ఆమెకు వివాహం అయ్యుంటుందా ఉండదా?
అయ్యుండదు. అయ్యుంటే ఆమె పెంచేది. ఒక స్త్రీని ఎందుకు పెంచడానికి పెట్టుకుంటుంది?
బైబిల్లో హాల్మా అనే పదం 3 సార్లు మాత్రమే వాడబడింది. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో ఒకసారి వాడబడితే మిగిలిన 2 సార్లు వీళ్ళిద్దరి కోసం వాడబడింది. వీళ్ళిద్దరూ కన్యకలైతే యెషయా గ్రంథంలో రాయబడింది కూడా కన్యక కోసమే. ఒక చిన్న కామన్ సెన్స్ క్వశ్చన్ అడగమంటారా? అక్కడ దేవుడు తానే ఒక సూచక్రియ చేయను అని రాయబడింది కదా. కన్యక గర్భవతి అయితే దేవుడు చేసిన సూచక్రియ అంటామా, లేక పెళ్ళైన ఆవిడ గర్భవతి అయితే దేవుడు చేసిన సూచక్రియ అంటామా?